నీ పాదంబుల నుండి జారిపడి మున్నీరైన సంసారమందు ఏ పాపంబో ఏ పాపంబు వసించియుంటిని భవానీ. నీ పాదంబుల నుండి జారిపడి మున్నీరైన సంసారమందు ఏ పాపంబు మునింగియుంటిని భవానీ. ఈ మోహముల్ దాహముల్ శాపాలయ్యను జీవితమునకు, ఈ మోహముల్ దాహముల్ శాపాలయ్యను జీవితమునకు, ఈ మోహముల్ దాహముల్ శాపాలయ్యను జీవితంబునకు. నీ చాపంబుగా చిత్తమున్ రూపుందాల్పగనిమ్ము, నీ చాపంబుగా చిత్తమున్ రూపుందాల్పగనిమ్ము, కోరికల నిర్మూలంబుగా చేయగన్. వ్యాకులత కలగ్గానే భక్తుడు చేయవలసిన ప్రార్థన ఇది. నీ పాదంబుల నుండి జారిపడి, భగవంతుడి పాదాల నుంచి జారిపడ్డం అంటే ఏదో కాలు జారడం కాదు, ఇక్కడ మనస్సు భగవత్పాద ధ్యానం నుంచి జారిపడింది. స్వయంభూలింగం దగ్గర ఉండవలసిన మనస్సు ఆదివారం సోమవారం సంతలో గడిపోయింది, ఇక ఏదేదో ఆలోచిస్తోంది. నీ పాదంబుల నుండి జారిపడి మున్నీరైన సంసారమందు ఏ పాపంబో మునింగియుంటిని భవాని. సముద్రం లాంటి సంసార జీవితంలో మునిగిపోయానమ్మా నేను. ఈ మోహములు దాహములు శాపాలయ్యను జీవితంబునకు. సంసారంలో ఓసారి ప్రవేశించిన తర్వాత ఎలా ఉంటుందంటే ఇక భార్య భర్త పిల్లలు వాళ్ళ అవసరాలు అలవాట్లు వాళ్ళ ద్వారా వచ్చే ఇబ్బందులు ఇవన్నీ ఇంకా మొత్తం ఏమవుతాయి, ఈ మోహాలు దాహాలు ఇవి శాపాలయ్యాయి. అంచేత మన జీవితం ఎలా మారాలి? నీ శాపంబుగా చిత్తమున్ రూపం దాల్పగనిము. మన మనస్సుని ధనుస్సుగా మార్చాలి, మనస్సుని ధనుస్సుగా మార్చాలి. ఆ ధనుస్సు ఎవరి చేతుల్లో ఉండాలి? మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల, అలా ఉండాలి. మనోరూపేక్షు కోదండ. అమ్మవారి చేతిలో, లలితాదేవి చేతిలో అక్కడ చెరుకు విల్లు ఉంటుంది. చెరుకు విల్లు ఏమిటండి? చెరుకు విల్లుతో ఎవరన్నా బాణాలు వేస్తారా? ఏ కోయవాడు బోయవాడైనా చెరుకు విల్లు వాడతాడా? చెరుకు విల్లు అంటే మన్మథ బాణాలు. అదే సంసారానికి మూలం కదా, ఉండలేకే కదా ఈ సంసారంలో దిగింది. అందుకనే మనోరూపేక్ష కోదండ. అమ్మవారి చేతుల్లో ఉన్న ధనుస్సుని ఏమన్నాడు వ్యాస మహర్షి? చెరుకు విల్లు అన్నాడు. అంటే చెరుకు దేనికి ప్రతీక? చెరుకుగడను మీరు గమనించండి. చెరుకు రసం మిషన్ అనేది ఉంటుంది కదా, చెరుకుగడలోనూ రసం తక్కువ, పిప్పి ఎక్కువ. ఎందుకని చెరుకుగడ ఇలా పెడతాడు, మళ్ళీ తిప్పుతాడు, ఇలా పెడతాడు, మళ్ళీ తిప్పుతాడు, ఇలా పెడతాడు. మీకు ఎలా తెలుసు అనకండి, వాడి దగ్గర అసిస్టెంట్గా పనిచేశాను నేను, ప్రతి అనుభవం ఉండాలి కదా. అందుకని ఇలా తిప్పుతాడు, ఇలా పెడతాడు, ఇలా తిప్పుతాడు, ఇలా పెడతాడు. నాలుగు సార్లు ఆరు గడలు పెట్టి తిప్పితే అరగ్లాసు రసం వచ్చింది కర్మ. అంటే చెరుకుగడలో రసం ఎక్కువ, రసం తక్కువ, పిప్పి ఎక్కువ. మన దిక్కుమాలిన మనస్సులో కూడా అంతే, పనికొచ్చే ఆలోచనలు చాలా తక్కువ, పనికిమాలిన పిప్పి ఎక్కువ. వచ్చిన ఆలోచనలన్నీ కాగితం మీద రాస్తే మన మీద మనకే అసహ్యం పుడుతుంది, అసలు ఇంత దరిద్రంగా ఆలోచిస్తున్నాను నేను, మనం రాయలేదు కాబట్టి బతికిపోతున్నాం. అందుకని మనం మనోరూపేక్ష కోదండ. చెరుకు చెరుకుగడలో పిప్పి ఎక్కువ, రసం తక్కువ. మన మనస్సు కూడా అంతే. అంటే మన మనస్సును అమ్మవారి చేతుల్లో పెడితే అది అక్కడ రసం ఎక్కువ, మన చేతుల్లో మనం ఉంచుకుంటే నస ఎక్కువ. ఏం చేయాలో చూసుకోవాలి.